శ్రీశైలంలో వైభవంగా శ్రీ భ్రమరాంబికాదేవి వార్షిక కుంభోత్సవం. గుమ్మడి, నిమ్మ, కొబ్బరికాయలు సమర్పించిన ఆలయ ఈవో శ్రీనివాసరావు. శ్రీశైలం శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి వార్షిక కుంభోత్సవం దేవస్థానం ఘనంగా నిర్వహించారు. చైత్రమాసంలో పౌర్ణమి తర్వాత వచ్చిన మంగళవారం సందర్భంగా భ్రమరాంబికాదేవికి ఆలయంలో నవావరణ, త్రిసతి, ఖడ్గమాల, అష్టోత్తర శతనామ, కుంకుమ పూజ, జప పారాయణాలను నిర్వహించారు. ఆచారాన్ని అనుసరించి ఈ పూజలన్నీ అర్చకులు ఏకాంతంగా నిర్వహించారు. తర్వాత అమ్మవారి ఆలయం ముందు భాగంలో రజకుని చేత ముగ్గు వేయించి శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారికి కర్పూర హారతులిచ్చి అమ్మవారికి మొదటి విడత సాత్విక బలిగా వందల సంఖ్యలో గుమ్మడికాయలు, కొబ్బరికాయలను, నిమ్మకాయలను సాత్విక బలిగా ఆలయ ఈవో శ్రీనివాసరావు, అర్చకులు, భక్తులు సమర్పించారు. అయితే సాయంకాలం శ్రీ మల్లికార్జున స్వామికి మహామంగళ హారతి అనంతరం అమ్మవారి ఉగ్రరూపం స్వామిపై పడకుండా లింగరూపాన్ని పెరుగన్నం, ఉల్లిపాయలు, జీలకర్ర, శొంఠి భక్ష్యాలతో కప్పివేశారు. అలానే సాయంత్రం అమ్మవారికి ఆలయ ప్రకారం బయట ముఖమండపం నందు అన్నం రాశిగా పోసి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిమాధిపత్యం. ఆనందకర్పూర నీరాజనం నీరాజనాంతర్ధారణి పార్వతీపతే.